Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm friends. ఇంకా విషయానికి వస్తే గోవులు ఎంతో ఇష్టంగా తినే ఎండు వేరుశెనగాకు, వేరుశెనగ పొట్టు గురించి ఈరోజు మన టాపిక్. మా ఒంగోలు జాతి ఆవుల కోసం మా పక్క ప్రాంతంలోని ఒక రైతు కాడ 10 ఎకరాల ఎండు వేరుశెనగ పొట్టుని తీసుకోవడం జరిగింది. ఈ ఎండు వేరుశెనగ పొట్టుని ఓదుల మీద బాగా ఎండనిచ్చిన తర్వాత అవి మిషన్కి వేసిన వల్ల ఇలా పొడిగా తయారవుతుంది. ఆ పొడిని మనం 4 రోజులు కానీ బాగా ఎండబెట్టిన తర్వాత ఇలా గోతాల మీదకెత్తి ట్రక్కులో ఒక మనిషి ఉంటారు. ఈ గోతం మీద కానీ వేసుకున్న తర్వాత ఆ ట్రక్కులో ఉన్న ఆ పై మనిషి కానీ ఇవి అందిస్తా అలా లోడ్ అనేది పోసుకుంటూ పోవాలి. అలా ట్రాక్టర్ ట్రక్కుకి వెనక భాగా నుంచి అందించి లోడు పై కల్లా పోసుకుంటూ మళ్ళీ దాన్ని లోపల సదర పెట్టుకుంటూ లోడు బాగా కాళ్ళతో తొక్కుకుంటూ వేస్తే వేరుశనగ పొట్టు అనేది ఎక్కువ పడుతుంది. ట్రక్కు బాగా నిండిపోయిన తర్వాత వెనకనేది ఆ పట్టని అలా పైకి తీసుకొని పైన బాగా కట్టేసేసి వెనక కూడా తాళ్ళు కానీ కట్టేసేస్తే మళ్ళీ మనం ఇలా వేరుశనగ ఆకుని గోతాంలో బాగా తొక్కి దాన్ని మూటగట్టుకొని ఆ మూటని బాగా జాగ్రత్తగా మడిచి లోపల పెట్టుకున్న తర్వాత ఒక మనిషికి అది వెత్తేసి అలా తీసుకొని ట్రాక్టర్ ఉంటుంది. ట్రాక్టర్ ట్రాలీ పైన ఒక మనిషి ఉంటారు. ఆ మనిషికి మిచ్చిన సహాయంతో ఆ మిచ్చిన ఈ మూట ఎత్తుకొని జాగ్రత్తగా మిచ్చిన ఎక్కుతూ దానిపైకి కానీ వెళ్తే అక్కడ ఆ మనిషి సహాయంతో ఈ పొట్టుని వెనక భాగంలో అనేది గోతంతో లోపల పోసేస్తాడు. అలా పోసేసి ఆ గోతాన్ని మళ్ళీ కిందకేసేస్తాడు. ఇలా అనేది మనం లోడ్లు అనేది చేసుకోవాలి. అంటే లోడ్లు ఒక 5 లోడ్లు వేరుశెనగ పొట్టుని మా ఒంగోలు జాతి ఆవుల కోసం ఉదయాన్నే ప్రతిరోజు 5 గంటలకు వెళ్ళి 9:30 10 సమయంలో అంత కంప్లీట్గా అయిపోతుంది పని. ప్రతిరోజు ఒక్కొక్క లోడ్ అనేది మేము మా ఆవుల కోసం తోలాము. 5 రోజుల్లో 5 లోడ్లు అనేది తోలాము. అలా లోడ్ చేసిన తర్వాత పైన ఒక మనిషి ఉంటారు. ఆ మనిషితో జాగ్రత్తగా లోడ్ని బాగా లోపల తొక్కుంటూ చుట్టూ మళ్ళీ పక్కన విరుచుకోకుండా కర్రలు అనేది ఆ పక్క 3 ఈ పక్క 3 అనేది మేము పెడతాము. దాని చుట్టూ మళ్ళీ మోకు కడతాము. మోకు కట్టిన వాళ్ళు ఏంటంటే లోడ్ అట్టా ఇట్టా విరదీసుకోకుండా పడకుండా ఆ తాళ్ళు బలం మీద అనేది ఉంటుంది. ఇలా ట్రాక్టర్కి కంప్లీట్ అయిపోయిన పాట లోడ్ అనేది ఇలాగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ నలుగురు సహాయంతో నేను ప్రతిరోజు ఒక లోడ్ అనేది మా ఆవుల కోసం తోలడం జరిగింది. 5 రోజుల్లో 5 లోడ్లు తోలాము. అలా లోడు ఇంటికి వచ్చిన తర్వాత పైన గాలికి ఎగిరిపోకుండా పైన అనేది తాళ్ళు వేసి కట్టుంటాము. ఆ తాళ్ళని జాగ్రత్తగా ఇప్పుకొని దాని తర్వాత ఆ తాళ్ళన్నీ కిందకి తీసేసి మళ్ళీ గోతంలో జాగ్రత్తగా అమలుపరుచుకుంటాం. మళ్ళీ ప్రతి సంవత్సరం తోలాలి కాబట్టి. అలా తాళ్ళు అన్నీ ఇప్పేసిన తర్వాత వెనక భాగంలో తాళ్ళు కూడా ఇప్పేసి ఆ పట్టని అలా లాగితే కింద పొర అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. బయటకు వచ్చేసిన తర్వాత మన ట్రాక్టర్ సెలపు కొట్టి హైడ్రాలిక్ లేపామనుకో బాగా పైకి ట్రక్కు పైకి లేస్తుంది. పైకి లేచిన తర్వాత కింద ఒక పట్టను కానీ పెట్టి పైన ఒక మనిషి ఎక్కి ఆ పట్ట మీదకనేది దాన్ని జాగ్రత్తగా వంకాంతో దోస్తారు. వంకాంతో దోసిన తర్వాత ఆ పైనుండి వేరుశెనగ పుట్టంతా గోతా మీద పడిపోతుంది. అలా పడిపోయిన తర్వాత కొద్దిగా కొద్దిగా ఇద్దరు మనుషుల సహాయంతో దాన్ని జాగ్రత్తగా ఆ పక్క ఒక మనిషి ఈ పక్క ఒక మనిషి పట్టుకొని మన వేరుశెనగ ఆకునంతా మాకు ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో ఒక షెడ్ ఉంటుంది, రేకుల షెడ్డు. ఆ రేకుల షెడ్లో ఆల్రెడీ ఒక మనిషి ఈ ఆకును తొక్కేదానికోసం ఒక మనిషిని పెట్టాము. ఆ మనిషి ఈ ఇద్దరు మనుషులు అతనికి అందిస్తాడు. అతనికి అందించిన తర్వాత ఈ వేరుశెనగ ఆకును అనేది లోపల జాగ్రత్తగా తొక్కుంటూ పోసుకుంటూ వస్తాడు. అలా పోసుకున్న వల్ల వేరుశెనగ పొట్టు, ఈ వేరుశెనగ పొట్టు ఈ గోడాంలో ఒక సంవత్సరం పాటు మేము నిల్వ చేసుకొని ఉంటాము. అలా నిల్వ చేసుకున్న వేరుశెనగ పొట్టుని మా ఒంగోలు జాతి ఆవుల కోసం ప్రతిరోజు ఉదయం ప్రతి ఆవుకి ఒక డీసు నిండా, ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్క డీసు నిండా ఇస్తూ ఉంటాము. ఇలా స్టోర్ చేసుకుని నా వేరుశెనగ పొట్టుని మా ఆవులకి ఇచ్చిన వల్ల అవి నీళ్లు బాగా తాగుతాయి. అలా వేరుశనగ ఆకు ఆవులకి పెట్టిన వల్ల అప్పుడప్పుడు కొంచెం బెల్లం కానీ పెడితే ఆవులు చాలా దిమ్మరంగా తయారై పుష్టిగా ఉంటాయి. ఈ షెడ్లో నిల్వ చేసుకోకుండా బయట కానీ వేసుకొని పట్టకప్పుకొనైనా మనం నిల్వ చేసుకోవచ్చు. ఒకవేళ వేరుశనగ పొట్టు దొరకని వాళ్ళు, దాన్ని నిల్వ చేసుకునే అవకాశం లేని వాళ్ళు, వాళ్ళ ప్రాంతంలో దొరికే ఎండుగడ్డి కానీ, జొన్న సొప్ప కానీ, జొన్న కుట్టి కానీ అలాంటి వాటితో కూడా మన ఒంగోలు జాతి ఆవుల్ని మేపుకోవచ్చు. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.